హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హోటల్ స్టైల్లో సాంబార్ రైస్ని చేసి చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా ఇలా చేశారంటే నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుంది. ఈ సాంబార్ రైస్ అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా లేదా అకస్మాత్తుగా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఈ రైస్ని కానీ చేసి పెట్టారంటే లొట్టలేసుకుంటూ తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ రెసిపీ కోసం కుక్కర్ గిన్నెని తీసుకుని ఒక గ్లాసు దాకా రైస్ని వేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంట్లో రెగ్యులర్గా తీసుకునే రైస్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే గ్లాసు తోటి అర గ్లాసు దాకా కందిపప్పును వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి అరకప్పు కందిపప్పు అయితే కరెక్ట్ కొలతండి. ఇప్పుడు ఈ రైస్ మరింత టేస్టీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చెనగపప్పు వేసుకోండి. ఇలా పచ్చెనగపప్పు వేసుకోవడం వలన ఈ రైస్ మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 గ్లాసుల దాకా నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ మనం ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు రైస్కి 4 గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే 2 టమాటాలని పెద్ద ముక్కల కింద కట్ చేసి అవి కూడా వేసుకోండి. ఒక కప్పు క్యారెట్ ముక్కలు, 8 నుంచి 10 వెల్లుల్లి రమ్మలని పైనున్న పొట్టు తీసేసి వేసుకోండి. ఒక 5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. స్పైసీగా ఉంటేనే ఈ సాంబార్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే ఇందులోకి సొరకాయ ముక్కలను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిని మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని గిన్నెలోకి వేసి శుభ్రంగా కడిగి పావు గ్లాసు దాకా నీళ్లు పోసి చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ రైస్ని చూద్దాము. 3 విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా కరెక్ట్ కొలత మనం తీసుకున్న రైస్కి నీళ్ళకి కరెక్ట్ కొలత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు గరిటెతోటి ఈ రైస్నంతా బాగా మెత్తగా అయ్యే వరకు, సాఫ్ట్గా అయ్యే వరకు మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తుక్కు తీసేసి రసం మట్టుకే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాంబార్ మసాలాను కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుని గట్టితోటి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని సన్న మంట మీద 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటేనే ఈ సాంబార్ రైస్ మరింత టేస్టీగా చాలా సాఫ్ట్గా నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుందండి. అంత సాఫ్ట్గా చక్కగా తయారవుతుంది. ఈ రైస్ ఇలా ఉడుకుతూ ఉండగానే మరో బర్నర్ మీద పోపును రెడీ చేసేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఈ రైస్కి నెయ్యితో తాలింపు పెట్టుకుంటేనే ఈ సాంబార్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్లో చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 వెల్లుల్లి రొమ్మల్ని కచ్చపచ్చ దంచి వేసుకోండి. అలాగే 4 ఎండుమిరపకాయలు ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 రొమ్మల కరివేపాకును కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెస్టారెంట్లో ఇలా నెయ్యితోనే తాలింపు పెడతారండి, అందుకనే ఈ సాంబార్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకోండి. ఇంగువ కూడా కొద్దిగా చక్కగా ఫ్రై అయిన తర్వాత తాలింపు అంతా మనకి చక్కగా ఫ్రై అయిపోయింది, క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ తాలింపుని రైస్లో వేసుకుందాము. ఈ తాలింపుని ఉడుకుతున్న రైస్లోకి వేసేసుకుని గట్టితోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపంతా చక్కగా రైస్లోకి బాగా కలిసేలాగా ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కొద్దిగా కస్తూరి మెంతి వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయండి. కానీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి గట్టితోటి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్లో సాంబార్ రైస్ రెడీ అయినట్టే. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుందండి. అంత సాఫ్ట్గా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.